Hi friends, welcome to Godavari రుచులు. ఈరోజు మనం నెత్తళ్ళు చింత చిగురు కర్రీ ఎలా వండాలో చూద్దామండి. ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న స్మాల్ ఫిషెస్ ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కోర్సుగా పట్టించి మిక్సీ పట్టించి అవి కూడా పక్కన పెట్టుకుని అందులో ఒక ఏడెనిమిది చీలిన పచ్చిమిర్చి, అలాగే ఒక ఇంచ్ అల్లం, ఒక వెల్లుల్లిపాయ, రెండు లవంగాలు వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలండి చింత చిగురు. ఇప్పుడు మనం కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వేడయ్యాక మనం కోర్సుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుని ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఈ పేస్ట్ కూడా వేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పొడి కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇది ఇలా వేగుతూ ఉండగా ఈలోపు మనం పక్కన ఈ స్మాల్ ఫిషెస్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం, two two tablespoons salt, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని టాస్ చేసుకోవాలండి. కలిపితే విరిగిపోయినట్టు అయిపోతాయి కదా. టాస్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఈలోపు ఈ ఆనియన్ పేస్ట్ అది ఫ్రై అయిపోయిందండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇందులోనే బాలింతలకి కావాలంటే గసగసాలు కూడా వేసి చేస్తారండి. ఫ్రై అయిన తర్వాత ఈ స్మాల్ ఫిషెస్ ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉంచేసుకోవాలండి, కదపకుండా. రెండు నిమిషాలు ఇలా ఉంచేసాక కొద్దిగా వాటర్ పోసుకుని ఉడికించాలి. ఉడుకుతున్నాయి కదండి. ఇలా ఉడికాక మనకు తెలుస్తుంది కదా ఫిష్ ఉడికిందని. ఈలోపు మనం చింత చిగురిని నలిపి పెట్టుకుంటే అందులో ఉన్న కాడలు అవి పోతాయండి. ఇదిగోండి, ఇలా రబ్ చేసుకుని పెట్టుకోవాలి. ఫిష్ ఉడికిపోయిందని తెలిసాక ఈ చింత చిగురు యాడ్ చేసుకోవాలండి ఇందులో. అంతేనండి, రెడీ అయిపోయింది చింత చిగురు నెత్తళ్ళు చింత చిగురు కర్రీ.